Welcome to Vtv ANDHRA PRADESH. సృజన 2K25 అవంతి ఇంజనీరింగ్ కళాశాలలో ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు, Avanti group of educational institution chairman Muttamsetti Srinivasarao మాట్లాడుతూ, విద్యార్థులకు విద్యతో పాటు మానసిక, శారీరక దృఢత్వం అవసరమని, ప్రతి విద్యార్థులు విద్యతో పాటు క్రీడా రంగంలో కూడా రాణించాలని ఆయన అన్నారు. ఆలోచనలు పెద్దగా ఉంటే జీవితం గొప్పగా ఉంటుందని, ప్రతి విద్యార్థి తన జీవితంలో ఏదైనా ఒక పెద్ద గోల్ను పెట్టుకోవాలని, దాన్ని సాధించిన రోజు ప్రతి ఒక్క జీవితం చాలా గొప్పగా ఉంటుందని ఆయన విద్యార్థులకు వివరించారు. మిసైల్ మ్యాన్గా పిలువబడే మహానుభావులు, మన దేశ మాజీ రాష్ట్రపతి అయిన అబ్దుల్ కలాం ఆశయాలు పెద్దగా ఉండాలని చెప్పారని ఆయన గుర్తు చేశారు. ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెందాలంటే ఈరోజు టెక్నాలజీని వాడి, రాగల రోజుల్లో టెక్నాలజీ రంగంలో ఎవరు గొప్పగా ఉంటే వారు బాగా అభివృద్ధి చెందుతారని చైర్మన్ శ్రీనివాస్ అన్నారు. తాను ఒక రాజకీయ నాయకుడిగా కంటే విద్యావేత్తగానే ఎక్కువ ఆనందాన్ని పొందుతానన్నారు. తమ కళాశాలలో చదివిన ఎంతో మంది విద్యార్థులు ఆంధ్ర, తెలంగాణలో మంచి పొజిషన్లో ఉన్నారని, అంతకు మించి ఆనందం ఏముంటుందని ఆయన చెప్పారు.
ఈరోజు మన పూర్వం విశాఖ జిల్లా, ఇప్పుడు అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ఉన్నటువంటి మన అవంతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ టెక్నాలజీలో ఈ సృజన 2025 కార్యక్రమం చేయడం జరిగింది. ఈ క్యాంపస్లో ఒక డిప్లొమా ఇంజనీరింగ్, ఎంసీఏ, ఎంబీఏ, ఎంటెక్ అన్ని కోర్సెస్ నడపడం గత 26 సంవత్సరాల నుంచి జరుగుతుంది. 99లో పెట్టడం జరిగింది కాలేజ్. యాక్చువల్గా ఇది ఫోర్త్ ఓల్డెస్ట్ కాలేజ్ ఉత్తరాంధ్రలో. ఫస్ట్ ఆంధ్ర యూనివర్సిటీ, రెండోది గీతము, మూడోది గాయత్రి, నాలుగు అవంతి. 99 ఎస్టాబ్లిష్. మరి ఇప్పటివరకు ఈ కాలేజీ నుంచి సుమారుగా ఒక 20 బ్యాచెస్ పైగా ఇంజనీరింగ్ కానీ, డిప్లొమా కానీ, ఎంటెక్ కానీ, ఎంబీఏ కానీ, ఎంసీఏ కానీ చదువుకుని విద్యార్థులు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంత విద్యార్థులు, అనకాపల్లి, నర్సీపట్నం, యలమంచిలి, చోడవరం, మాడుగుల, పాయకరావుపేట చుట్టుపక్కల ప్రాంతాల విద్యార్థులు ఉన్నారు. గత 25 సంవత్సరాల నుంచి చదువుకుని వాళ్ళ దేశ విదేశాల్లో మంచి ఉన్నతమైన స్థానంలో ఉండటం చాలా సంతోషం. ముఖ్యంగా మాకు మంచి మిత్రులు, అప్పటి మంత్రివర్యులు, ఇప్పుడు స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు చొరవతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
మరి ఇక్కడ పిట్టదేవి నుంచి కూడా సక్సెస్ఫుల్గా దిగ్విజయంగా మరి అన్ని బ్యాచెస్ కూడా result more than always 90%. అలాగే ప్లేస్మెంట్స్ కూడా దేశ విదేశాల్లో మంచి ప్లేస్మెంట్స్ విద్యార్థులు దొరకడం చాలా సంతోషం. విద్యార్థులకి చదువుతో పాటు వాళ్ళల్లో ఒక క్రియేటివిటీ, మంచి ఒక సృజనాత్మకత ఉండాలి అనే విధంగా మరి ఎవ్రీ ఇయర్ గత కొన్ని సంవత్సరాలుగా ఎలాంటి ఈ టెక్నికల్ ఫెస్ట్, ప్రాజెక్ట్ ఎక్స్పోలు ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. దీనికి మా కాలేజీలో చదివే విద్యార్థులే కాకుండా చుట్టుపక్కల ఈరోజు మన పూర్వం విశాఖ జిల్లా, ఇప్పుడు అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో ఉన్నటువంటి మన అవంతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ టెక్నాలజీలో ఈ సృజన 2025 కార్యక్రమం చేయడం జరిగింది. ఈ క్యాంపస్లో ఒక డిప్లొమా ఇంజనీరింగ్, ఎంసీఏ, ఎంబీఏ, ఎంటెక్ అన్ని కోర్సెస్ నడపడం గత 26 సంవత్సరాల నుంచి జరుగుతుంది. 99లో పెట్టడం జరిగింది కాలేజ్. యాక్చువల్గా ఇది ఫోర్త్ ఓల్డెస్ట్ కాలేజ్ ఉత్తరాంధ్రలో. ఫస్ట్ ఆంధ్ర యూనివర్సిటీ, రెండోది గీతము, మూడోది గాయత్రి, నాలుగు అవంతి. 99 ఎస్టాబ్లిష్. మరి ఇప్పటివరకు ఈ కాలేజీ నుంచి సుమారుగా ఒక 20 బ్యాచెస్ పైగా ఇంజనీరింగ్ కానీ, డిప్లొమా కానీ, ఎంటెక్ కానీ, ఎంబీఏ కానీ, ఎంసీఏ కానీ చదువుకుని విద్యార్థులు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంత విద్యార్థులు, అనకాపల్లి, నర్సీపట్నం, యలమంచిలి, చోడవరం, మాడుగుల, పాయకరావుపేట చుట్టుపక్కల ప్రాంతాల విద్యార్థులు ఉన్నారు. గత 25 సంవత్సరాల నుంచి చదువుకుని వాళ్ళ దేశ విదేశాల్లో మంచి ఉన్నతమైన స్థానంలో ఉండటం చాలా సంతోషం. ముఖ్యంగా మాకు మంచి మిత్రులు, అప్పటి మంత్రివర్యులు, ఇప్పుడు స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు చొరవతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ పిట్టదేవి నుంచి కూడా సక్సెస్ఫుల్గా దిగ్విజయంగా మరి అన్ని బ్యాచెస్ కూడా result more than always 90%. అలాగే ప్లేస్మెంట్స్ కూడా దేశ విదేశాల్లో మంచి ప్లేస్మెంట్స్ విద్యార్థులు దొరకడం చాలా సంతోషం. విద్యార్థులకి చదువుతో పాటు వాళ్ళల్లో ఒక క్రియేటివిటీ, మంచి ఒక సృజనాత్మకత ఉండాలి అనే విధంగా మరి ఎవ్రీ ఇయర్ గత కొన్ని సంవత్సరాలుగా ఎలాంటి ఈ టెక్నికల్ ఫెస్ట్, ప్రాజెక్ట్ ఎక్స్పోలు ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. దీనికి మా కాలేజీలో చదివే విద్యార్థులే కాకుండా చుట్టుపక్కల.